హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం వేడివేడిగా ఆలు బజ్జి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఆలు వడలు చాలా టేస్టీగా ఉంటుంది. సో నంచుకోవడానికైనా ఈవినింగ్ స్నాక్లైనా చాలా బాగుంటుంది అనమాట. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, ఆలూని తీసుకొని బాగా వాష్ చేసి పీల్ చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఇలా గ్రేడెడ్తో ఇలా తురుముకోండి, చిన్న చిన్న స్లైసెస్గా. ఇలా చిన్న చిన్న స్లైసెస్గా తల తరుక్కొని పక్కన పెట్టుకోండి. సో ఈ ఉర్లగడ్డ ఎప్పుడైనా జూరిన వెంటనే బజ్జీలు వేసేయాలన్నమాట, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టండి. అది కాగేలో మన పిండి తడుపుకోవచ్చు. సో గిన్నెలో సో శనగపిండి తీసుకొని కొద్దిగా ఉప్పు, సోడా పొడి వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ బజ్జీల పిండిలాగా కలుపుకోండి. సో మరీ కన్సిస్టెన్సీ లూజ్గా ఉండకుండా కొద్దిగా థిక్గా ఉండేటట్టే ఉండాలన్నమాట బజ్జీ పిండి. మరీ లూజ్ అయిపోతే పిండి అతుక్కోదు ఉర్లగడ్డలకి. సో అందుకనే సో చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఇలా కన్సిస్టెన్సీ ఉండేటట్టు తడుపుకోండి. తర్వాత ఈ పిండిలోకి కొద్దిగా జీలకర్ర కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్క ఉర్లగడ్డ పీస్ని ఇలా తీసుకొని రెండు వైపులా ఇలా పిండి అంటేటట్టు, ఎక్కువ పిండి అంటితే అంత టేస్టీగా ఉండదండి ఉర్లగడ్డ అది. సో అందుకనే లైట్గా పిండి అద్దుకొని చూడండి, టేస్టీగా ఉంటాయి, క్రంచీగా ఉంటాయి. ఎక్కువ పిండి అద్దుకుంటే ఏమవుతుందంటే మెత్తగా ఉంటాయి. సో అందుకని నాకు ఇలా లైట్గా అప్లై చేస్తేనే ఇష్టం, అందుకని ఇలా లైట్గా అప్లై చేస్తున్నారు. సో ఇలా కాగిన తర్వాత రెండు వైపులా ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే మన వేడి వేడి ఆలు బజ్జి రెడీ అయిపోతాయి అన్నమాట. ఉగ్గానిలోకైనా బెస్ట్ కాంబినేషన్, పప్పు అన్నంలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి ఇవి. సో చూడండి, రెండు వైపులా ఇలా కాగిపోయాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. డైరెక్ట్గా అయినా తిన్నా క్రంచీగా ఉంటాయి, ఆనియన్తో సర్వ్ చేసుకున్నా బాగుంటాయి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you.